అనుగుణంగా తగిన సమయంలో సందర్భంలో గౌరవించి ఒకరి తర్వాత ఒకరిని గౌరవించుకుంటూ పనిచేసేటట్టు చేయాలని మీ ముందర ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఇమీడియట్గా 3 మాసాల్లో పార్లమెంట్ ఎన్నికలు, 3 మాసాలకు ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత బహుశా 3-4 నెలల 4-5 మాసాల్లో సర్పంచ్ ఎన్నికలు, ఓ సంవత్సరం తర్వాత మళ్ళీ మీ మున్సిపాలిటీ ఎన్నికలు. ఈ 3 ఎన్నికల్లో ఇదే సమన్వయంతో, ఇదే సమిష్టి కృషితో, మీరందరి ఐక్యతతో ఈ 3 ఎన్నికల్లో కూడా మనం సాధించి ఆ స్థానాలని లో భర్తీ చేస్తే మీకు తగినటువంటి అభివృద్ధికి మనం చాలా ఇబ్బంది తక్కువ అవుతుంది అని చెప్పి తెలియజేస్తుంది.
congress ఆఫీస్
అందుకని మీరందరూ కూడా సమిష్టిగా ఈ 3 ఎన్నికల్లో పనిచేయమని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, 3 ఎన్నికల్లో తిరిగి congress పార్టీని గెలిపించమని మీకు విజ్ఞప్తి చేస్తూ, ఆ తర్వాత సరే నేను మీ అందరు గతంలో అటు మంత్రిగా ఇతర వివిధ హోదాలలో మీకు దగ్గరగా సన్నిహితంగా ఉండటమే కాదు, మీరు నన్ను అభిమానిస్తున్నారు, నేను దగ్గరగా మిమ్మల్ని అవసరమైన పని చేయాలని ప్రయత్నిస్తున్నాను.
ఏం చేస్తుంటే ఎవరు మేమే
కానీ అప్పటి రోజులకు ఇప్పటి రోజులకు నా వయసు రీత్యా కానీ, లేకపోతే పని రీత్యా కానీ, లేక కార్యక్రమాల రీత్యా కానీ పదే పదే మిమ్మల్ని కలవకపోయినంత మాత్రాన మిమ్మల్ని అందరినీ మర్చిపోయినంత కాదు.
పిల్లలు ఎవరు లేరు.
కానీ ఎవరి ద్వారా ఎప్పుడు ఎట్లెట్లా పనిచేయాలనో ఆ పని పూర్తవుతూనే ఉంది. కానీ పదే పదే కలవలేదని ప్రతి వాళ్ళు మా ఇంటికి రమ్మంటే మీ ఇంట్లో నుంచే ఇంట్లో ఉన్న ఆయన అటు ఇటు తిరగలేకపోతున్నాడు. నేను ఇన్ని ఊర్లకు, ఇన్ని జిల్లాలకు ప్రతిరోజు తిరిగే దాంట్లో ఎంత ఇబ్బంది ఉంటుందో మీరు అందరూ గమనించాలి. అందుకని పదే పదే రాలేదనకుండా మీ హృదయాల్లో ఏ విధంగా దాచుకుని ఉన్నారో అట్లనే మీరు ఇంకా కొంతకాలం ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసేదాకా, కొందరికి ట్రైనింగ్ ఇచ్చేదాకా, కొందరికి నేను అందరూ తగిన ట్రైనింగ్ని ఇచ్చి మీ ప్రజలకు అప్పచెప్పేదాకా సమయం ఇవ్వమని చెప్పి మీ అందరినీ కోరుతూ మళ్ళీ ఒకసారి క్రిస్మస్ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ పనిచేసినటువంటి కార్యకర్తలందరికీ ధన్యవాదాలు, అభివందనాలు. ఇదే సందర్భంగా మనం చాలా నుంచి ఇతనే ఒక్కోసారి అనుకోకుండా జరుగుతాయి అన్నీ. ఏది ఎలక్షన్లు జరిగినా ఇంకోటి జరిగినా మీరు ప్రభుత్వం అట్లనే మీరు కైలా పెళ్ళి అవుతుందా కాదా, పెళ్ళి పోతామా లేదా అని చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. ఆయన అనుకోకుండా పెళ్ళి చేసుకోవటం, మనం అందరం ఆ కార్యక్రమంలో పాల్గొనకపోయినా ఇవాళ మన ఉదయాంతరాల్లో ఆయన పెళ్లిని వీక్షిస్తున్నట్టుగానే ఆయన.